వెన్నెల్లో ఆవకాయ ఏడో భాగం. ఆరో భాగంలో మన స్టోరీలో ఉన్న హీరో హీరోయిన్ నాగు మీనాని వాళ్ళ అమ్మమ్మ మన పొలం చూసిరాపోండి అని పంపిస్తుంది. వాళ్ళతో పాటు పండు నానిగాడు కూడా బయలుదేరతారు. ఇక ఇప్పుడు పండగ కావడం మూలన ఊరంతా సందడిగా ఉంది. నెలల తరబడి ఎక్కడుంటారో తెలియదు కానీ బంగినపల్లి మామిడి పండును కోయగానే మాత్రం టంచనగా రయ్యమని వచ్చేసే పెద్ద ఈగల్లాగా ఏడాది పొడుగునా ఎక్కడుంటారో తెలియదు కానీ ఈరోజు మాత్రం గంగిరెద్దుల వాళ్ళు, హరిదాసులు, బుడబుక్కల వాళ్ళు అందరూ కనిపిస్తున్నారు. రంగురంగుల బట్టలతో సర్వాలంకార భూషితులై రంగురంగుల రంగవల్లులకి కాళ్ళొచ్చాయా అన్నట్టుగా హడావిడిగా తిరుగుతూ ప్రతి ఇంటి ముందు తిష్ట వేస్తున్నారు వాళ్ళు. మీనా కళ్ళింత చేసుకుని ప్రతి విషయాన్ని ఓ ప్రపంచం వింతగా చూస్తుంది. గోడకు పిడకలు కొడుతున్న ఆడవాళ్ల దగ్గర నుంచి పేడేస్తున్న గేదెల వరకు రోడ్డును పోయే ప్రతి వాళ్ళని ప్రతి దానిని ఫోటోలు తీసేస్తుంది. పండుగాడు ఆకుపచ్చ ఉలిపిరి కాగితం అంటించుకున్న రబ్బర్ బ్యాండ్ కళ్ళజోడు పెట్టుకుని నా వేలు పట్టుకుని నడుస్తున్నాడు. నానిగాడు మీనా చంకలో ఉన్నాడు. ఒరేయ్ పండు, పిట్టల దొరల ఆ కళ్ళజోడు ఏంట్రా అసహ్యంగా, తీసి జేబులో పెట్టు, ఎవరైనా చూస్తే నవ్వుతారు అన్నాను నేను. వాడు నా మొహంలోకి సీరియస్గా చూస్తూ, నీ కూలింగ్ గ్లాసెస్ కూడా నాకు అసహ్యంగానే కనిపిస్తున్నాయి, తీసి ఎక్కడైనా పెట్టుకో అన్నాడు కన్నుగీటి తుర్రును ముందుకు పరిగెత్తు. వాడిని చూసిన నాని మీనా చంకలో ఉండకుండా గింజుకుంటూ కిందకు దిగి వాడి వెనకాలే పరిగెత్తాడు. వీళ్ళిద్దరినీ పట్టుకోవడానికి వెనకాలే మేము కాసేపట్లో పొలం దగ్గరున్నాం. మీనా చిన్నపిల్లలా సంబరపడిపోతూ పొలంలో పరిగెత్తింది. అది పొలం కాదని, తాతయ్య చెమటతో తడిసిన భూమి అని, అదని ఇదని మీనాకి ఎన్నో చెప్పేశాను. తను వింటున్నట్టుగా తలాడిస్తూ పక్క చేల్లోకి ఆశగా చూస్తోంది. అది గమనించిన నేను ఉపన్యాసం ఆపి వెనక్కి తిరిగి చూశాను. ఆ చేలో ఇద్దరు చిన్నపిల్లల గాలిపటాలు ఎగరేస్తున్నారు. మీనా అటు చూస్తూ, ఏమండి మనం కూడా ఎగరేద్దామా, ఎప్పుడూ ఎగరేయలేదు అని అడిగింది ఆశగా. ఆ సంగతి ఇంటి దగ్గరే చెప్పొచ్చుగా, ఇప్పటికిప్పుడు గాలిపటాలు ఎక్కడి నుంచి వస్తాయి, పోనీ వాళ్ళు ఇస్తారేమో కనుక్కోండి అని అంది ఆమె. కావాలంటే డబ్బులు ఇచ్చేద్దాం అని అంది. నేను సందేహిస్తూనే వాళ్ళ దగ్గరికి వెళ్ళాను. డబ్బులతో ఏదైనా కొనేయొచ్చనే నా జ్ఞానాన్ని అర్థం చేసుకోలేనంత చిన్నపిల్లలు వాళ్ళు. యాభై రూపాయలు ఇస్తానన్నా గాలిపటాలు ఇవ్వడానికి ఒప్పుకోలేదు. మీనా నిరాశగా చతికిలబడింది. నేను కూడా ఏం చేయాలో పాలుపోక, పోనీ ఇంటికెళ్ళి త్వరగా ఓ రెండు తయారు చేసుకురానా అని అడిగాను. ఇప్పుడా అంటూ తను నిరాశగా పెదవి విరిచింది. మా అవస్థను చూసిన పండు ఠక్కున పైకి లేస్తూ, మీకు గాలిపటాలు కావాలంతేగా, నేను తెచ్చిస్తాను, వంద అక్కర్లేదు కానీ ఓ ఇరవై ఇస్తావా అని అడిగాడు. ఏరా దగ్గరలో ఏదైనా షాప్ ఉందా అని అడిగాను. షాప్లోంచి కాదులే, వాళ్ళ దగ్గర నుంచే అని చెప్పాడు వాడు. ఎలాగరా, వంద ఇచ్చినా ఇవ్వనన్నారుగా వాళ్ళు అని అడిగాను. డబ్బులతో అన్నీ కొనలేం బాబాయ్, కాస్త బుర్ర కూడా ఉండాలి అంటూ వాడు చొక్కా చేతులు పైకి మడిచి పై బొత్తం విప్పి కాలరెగరేస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
ఏం జరుగుతుందా అని నేను మీనా ఆసక్తిగా చూస్తున్నాం. పండు ఓ పది నిమిషాలు ఆ పిల్లల చుట్టూ తిరిగాడు గాని వీడు గాలిపటాలు ఎక్కడ లాగేసుకుంటాడో అనే భయంతో వాళ్ళిద్దరూ వీడిని చేరనివ్వలేదు. వాడు అస్సలు నిరుత్సాహపడకుండా ఆ పక్కనే ఉన్న గట్టు మీద కాలు మీద కాలేసి కూర్చుని పక్కనే ఉన్న గేదెని దూడని చూపిస్తూ, ఒరేయ్ అవి మీవేనేంట్రా అని అడిగాడు వాళ్ళని. అవునన్నట్టు తలూపారు వాళ్ళు. అయితే ఈ దూడ మీద ఓ పందెం వేసుకుందామా అని అడిగాడు వాడు. వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ, మా దూడ మీద నువ్వు పందెం కాస్తావా, ఏం పందెం అని అడిగారు. నేను ఓడిపోతే మీకు ఇరవై ఇస్తా, చెరో పదిను, మీరు ఓడిపోతే ఆ గాలిపటాలు రెండు నాకు ఇచ్చేయాలి, సరేనా అన్నాడు వాడు. వాళ్ళలో పెద్దవాడు ఒక్క నిమిషం ఆలోచించి, ఇంతకీ దేనికి రా పందెం అన్నాడు. పండుగాడు ఆ పక్కనే కుప్పకూల పడున్న ఎండుట తాటేకులను చూపిస్తూ, ఆ దూడని ఈ తాటేకు మీదకి ఉసిగొల్పాలిరా, అది పందెం అన్నాడు. దూడ తాటేకుల దగ్గరికి ఎందుకు వెళ్తుందిరా వాళ్ళలో చిన్నవాడు అడిగాడు. మొదటివాడు పెదవి విరుస్తూ, అందులో ఏముంది, తాటేకుల వరకు తీసుకొచ్చి దాని తోక మెలిపెడితే సరి, అదే ఉరుక్కుంటూ వెళ్తుంది అన్నాడు. పండుగాడు పిడికిలి బిగించి అరచేతిలో గుద్దుకుంటూ, మరదేరా, అలా బలవంతంగా ఏమీ చేయకుండా, దానికి దాణా ఆశ చూపించకుండా, అసలు దాన్ని గాని వాళ్ళ అమ్మని గాని ముట్టుకోనే ముట్టుకోకుండా దానంతటా అదే తాటాకుల మీదకి వెళ్ళేట్టు చేయాలి, అదే పందెం. కలేజా ఉంటే కాయన్రా అన్నాడు వాడు. నేను మీనా కన్నార్పకుండా అటే చూస్తున్నాం. వాడు ఏం చేస్తాడో మాకు అస్సలు అర్థం కాలేదు. పందెం మొదలైంది. అవతల జట్టు అబ్బాయి ఆ తాటేకుల దగ్గరికి వెళ్ళి కెక్కెక్కే అని నాలుకతో శబ్దం చేస్తూ ఆ దూడను పిలిచాడు. అది నించున్న చోటు నుంచి అంగుళం కూడా కదలలేదు. ఎన్నో రకాలుగా ప్రయత్నించాడు, అది అస్సలు కదలలేదు. వాడు ఓటమిని ఒప్పుకుంటూ చతికిలబడ్డాడు. ఇప్పుడు పండు వంతు. వాడు ఏం చేస్తాడా అని మేమిద్దరం ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయి చూస్తున్నాం. వాడు నవ్వుకుంటూ నెమ్మదిగా పైకి లేచి నిక్కర దులుపుకున్నాడు. స్టైల్గా నడుచుకుంటూ మా దూడ దగ్గరికి వెళ్ళి తన చెవులకు వేళ్లాడుతున్న ఆకుపచ్చ రంగు కళ్ళజోడు తీసి దాని రెండు కొసలకి ఉన్న రబ్బరు బ్యాండ్లని దూడను తాకకుండా జాగ్రత్తగా దాని చెవులకు తగిలించాడు. కళ్ళద్దాలు రెండూ దాని కళ్ళ దగ్గరకు వచ్చేలా అమర్చాడు. అంతే, అది ఒళ్ళు దులుపుకుని ఒక్కసారిగా లేచింది. దానికంతా పచ్చపచ్చగా కనిపిస్తోంది. కనపడ్డ ప్రతి దాని మీదకి ఎగబడింది. తాటేకుల దగ్గరకు పోయి వాసన చూసింది. ఒక్క తాటేకులేం కర్మ, రాళ్ళు రప్పలు కట్టెలు అన్నిటి దగ్గరికి వెళ్ళడం, వాసన చూసి రావడం. మేం సంతోషంతో చేతులు నొప్పి పుట్టేలా చప్పట్లు కొట్టాం. పండుగాడు సగర్వంగా ఆ గాలిపటాలు రెండూ తీసుకుని మా దగ్గరకు వచ్చాడు. అన్నట్టుగానే వాడికి ఓ ఇరవై, వాడి కంటపడకుండా ఆ చిన్నపిల్లలిద్దరికీ చెరో పది ఇచ్చొచ్చాను. వాళ్ళ మొహాలు కూడా ఆనందంతో వెలిగిపోయాయి. ఈలోపు మా క్యారియర్ అరిటాకులతో సహా వచ్చింది.
గాలిపటాలు భోజనాలు అయ్యాక ఎగరేయొచ్చులే అనుకుంటూ మేము కాళ్ళు చేతులు కడుక్కొచ్చి షెడ్లో ఉన్న దుప్పటి పరుచుకుని ఓ చెట్టు కింద చల్లగా కూర్చుని క్యారేజీ విప్పాము. పండగ స్పెషల్ పిండి వంటలతో ఘుమఘుమలాడిపోతుంది. మీనా చప్పట్లు కొడుతూ, వావ్ బొబ్బట్లు నాకు చాలా ఇష్టం, కరిగిన నెయ్యుందా అంటూ గబగబా గిన్నెలు వెతికింది. అమ్మమ్మ మర్చిపోకుండా కింద గిన్నెలో కరగబెట్టిన నెయ్యి కూడా పోసిచ్చింది. పై గిన్నెలో మాత్రం చిన్న చీటీ, ఒక్కటి కూడా వదలకుండా అన్నీ తినేయాలిరా, ఇట్లు ప్రేమతో అమ్మమ్మ అని సీత చేత రాయించినట్టుంది. మేం సంతోషంతో క్యారియర్ మీద దండయాత్ర చేశాం. మీనా కూడా ఎప్పుడూ తిననంత ఎక్కువగా తింది. మధ్య మధ్యన చంటోడికి నోట్లో ముద్దలు పెట్టింది. అప్పుడే మేమిద్దరం ఇద్దరు పిల్లలకి తల్లిదండ్రులం అయిపోయినట్టు ఫీలింగ్. భోజనాలు అయ్యాక పక్కనే ఉన్న కాలువ దగ్గరికి వెళ్ళి చేతులు కడుక్కుని ఆ చల్లటి నీరే దోసిట్లోకి తీసుకుని కడుపు నిండా తాగాము. అక్కడే నిలబడ్డ సత్తి మా భోజనాలు అవ్వడం గమనించి గిన్నెలన్నీ సర్దుకుని క్యారేజీ పట్టుకెళ్తుంటే, సత్తి ఒక్క నిమిషం అంటూ వెనక్కి పిలిచాను. వాడు పరిగెత్తుకుంటూ వచ్చాడు. జేబులోంచి పెన్ను తీశాను. ఇందాక పై గిన్నెలో అమ్మమ్మ రాసిన ఉత్తరం వెనక్కు తిప్పి ఒక్క నిమిషం ఆలోచించి, వంటకాలన్నీ సూపర్ అమ్మమ్మ, నీ ప్రేమలాగే. సాయంత్రం మాత్రం ఇంకేమీ వండొద్దు, నీ చేతి ఆవకాయ ముద్దలు తిని ఎంతకాలం అయ్యిందో. చిన్నప్పటి రుచి ఇంకా నాలుక మీదే నాట్యం చేస్తోంది. అందుకని సాయంత్రం ఆరు బయట ఆవకాయ, వెన్నెల్లో ఆవకాయ ప్లీజ్ అని రాసి చీటీ క్యారియర్లో పెట్టి సత్తి చేతికిచ్చాను. వెన్నెల్లో ఆవకాయ అదేంటండి? మీనా ఆతృతగా అడిగింది. తినబోతూ రుచెందుకు, సాయంత్రం నువ్వే చూస్తావుగా అంటూ చెట్టు కింద కాసేపు నడుము వాల్చాను. కడుపు నిండా తిండి పడిందేమో అప్పటికే పిల్లలిద్దరూ ఆ చల్లటి గాలికి హాయిగా నిద్రపోయారు. మీనా నా పక్కనే పడుకుంది. నేను అరచేతిలో తలాంచి తన కళ్ళల్లోకి చూశాను. ఎలా ఉంది మీనా, ఈ ఊరు, ఈ మనుషులు, మన పొలం ఇవన్నీ నీకు నచ్చాయా అని అడిగాను. తను నిశ్శబ్దంగా నవ్వింది. Really fantastic. ఆ రోజు కేరళ ట్రిప్పుకే వెళ్దామని ఇక్కడికి వద్దని మీతో దెబ్బలాడినందుకు ఇప్పుడు ఎంత బాధపడుతున్నానో మీకు తెలియదు. నేనే గాని ఈ ఊరికి రాకపోయుంటే జీవితంలో ఎంత మిస్ అయ్యేదాన్నో తెలుసా? జీవితాన్నే మిస్ అయ్యేదాన్నేమో. పెళ్ళైన ఈ కొన్ని నెలలు మనం గడిపింది ఓ ఎత్తు అయితే ఈ నాలుగు రోజులు ఒక ఎత్తు. జీవితాంతం పదిలపరుచుకునేందుకు ఎన్ని అనుభూతులో. ఈ కంప్యూటర్ యుగంలో కూడా మనిషి తన మనసులో ఓ భాగాన్ని ఆప్యాయతల కోసం అట్టిపెట్టుకుంటాడని నాకు ఈ ఊరొచ్చాకే అర్థమైంది అంటూ ఒక్క నిమిషం ఆపి అటు ఇటు చూసి ఎవ్వరూ లేరని నిర్ధారించుకున్నాక నా పెదాల మీద సుతారంగా ఓ ముద్దు పెడుతూ, చాలా thanks అండి ఇక్కడికి తీసుకొచ్చినందుకు అంది. నాలాగే ఈ కాలం వాళ్ళు ఎంతోమంది సెలవులు వస్తే కాశ్మీర్ పోదామా, కొడైకెనాల్ పోదామా, అని ఆలోచిస్తున్నారే గాని అమ్మమ్మ ఇంటికో నానమ్మ ఇంటికో వెళ్దామనే ఆలోచనే జనాల్లో లేకుండా పోతోంది. మీరు చెప్పినట్లే ఆ ట్రిప్ల వల్ల ట్రావెల్ ఏజెంట్లు బాగుపడుతున్నారే గాని మనకు ఒరిగేదేమీ లేదు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చివర్లో కంపెనీలో చేరి అప్రెంటిస్షిప్ చేయాలనే రూల్లాగా వేసవి సెలవుల్లో పిల్లలందరూ తాతయ్యల ఇంటికి వెళ్ళి తీరాలని స్కూల్లో ఓ రూల్ పెడితే ఎంత బాగుంటుందో అంది. నేలని, మనుషుల్ని, ముఖ్యంగా తన్ని తను అర్థం చేసుకోవడానికి ప్రతి మనిషికి ఇంతకన్నా మంచి సమ్మర్ కోచింగ్ ఉండదేమో. చిన్నప్పటి నుంచి మా తాతయ్యల ఊరికి ఒక్కసారి కూడా తీసుకువెళ్ళనందుకు మా పేరెంట్స్ మీద నాకు ఎంత కోపంగా ఉందో తెలుసా? నేను ఎంత మిస్ అయ్యానో నాకు ఇప్పుడే తెలుస్తోంది. మన చిన్నతనంలో సెలవులనేవి గొప్ప లగ్జరీ, కానీ ఇప్పుడు ఈ యాంత్రికపు బ్రతుకులో అవి కనీస అవసరం. ఇక నుంచి సెలవులు వస్తే చలో కోరుకొండో, సరేనా అంది. నేను సంతోషంతో గట్టిగా చప్పట్లు కొట్టాను. ఇష్, నెమ్మది, పిల్లలు లేస్తారు అంది కంగారుగా. ఏం, వాళ్ళు లేవకపోతే ఇప్పుడు నాకేదైనా బహుమానం ఉందా అని అడిగాను కన్నుగీటుతూ. అవన్నీ ఇప్పుడు కాదు కానీ పదండి, మనం గాలిపటాలు ఎగరేద్దాం, వీళ్ళు లేస్తే మనల్ని ఎగరని ఎగరేయనివ్వరు అని అంది. చిన్నపిల్లల్లా గాలిపటాలు ఎగరేస్తే ఏముంటుంది మజా అని అన్నాను నేను. మరైతే ఏం చేద్దాం అని అడిగింది మీనా. పందెం వేసుకుందామా అన్నాను నేను. ఆ పండుగాడి విద్య మీకు కూడా బాగానే వంట పెట్టినట్టుందే, ఇంతకీ ఏం పందెం? మీనా ఉత్సాహంగా అడిగింది. ఎవరి గాలిపటం బాగా పైకి ఎగిరితే వాళ్ళు గెలిచినట్టు, ఓడిపోయిన వాళ్ళు గెలిచిన వాళ్ళకి వంద ఇవ్వాలి అని అన్నాను నేను. రూపాయలా డాలర్లా అని అడిగింది మీనా. ముద్దులు అని చెప్పాను. ముద్దులా అనంది. అవును, ఎక్కడ అడిగితే అక్కడ, ఎన్ని కావాలంటే అన్ని అన్నాను నేను. ఎన్ని కావాలంటే అన్నా, మరి ఇందాకనే వందన్నారు అనంది. సర్లే ఏదో ఒకటి, రెడీయా అన్నాను నేను. క్షణాల్లో ఇద్దరి గాలిపటాలు విమానాల్లా దూసుకుపోయాయి. మీనాకు మొదట్లో ఎగరేయడం రాకపోతే నేనే నేర్పాను. పందెం కాశాక కూడా పనిగట్టుకుని మరీ నాకు నేర్పుతున్నారేంటి, ఓడిపోరా అని అడిగింది ఆశ్చర్యంగా. ఓడిపోయినా గెలిచినా ఈ పందెం తీయగానే ఉంటుందిలే అన్నాను నేను. సరిగ్గా మా పందెం మధ్యలో ఉండగా పండు నాని నిద్రలేచారు. మేము వాళ్ళ వయస్సులోకి పరకాయ ప్రవేశం చేసి గాలిపటాలు ఎగరేయడం చూసి మమ్మల్ని పిచ్చోళ్ళలా జమకట్టారు. ఎంతసేపు ఎగరేసినా ఇద్దరి గాలిపటాలు ఒకే ఎత్తులో ఎగురుతున్నాయి. చూసి చూసి విసిగెత్తి పందాన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ చేసుకోవాలని నిర్ణయించుకున్నాం. ఆ గాలిపటాలు రెండు పిల్లల చేతికి తగిలించబోతూ ఉండగా పండుగాడు చూసుకోకుండా పొరపాటున పేడ తొక్కాడు. వెంటనే నాని ఆ గాలిపటాన్ని అక్కడే పడేసి కొంచెం పచ్చగడ్డి పీకి చప్పున జేబులో పెట్టుకుని దిల్లా దిల్లా అంటూ చూపుడు వేలు వెనక్కి వంచి మధ్య వేలుతో పట్టుకుని పండుని ఏడిపించడం మొదలుపెట్టాడు. పండుగాడు పరిగెత్తుకుంటూ వచ్చి నానిని ముట్టుకుని, ఏడ్చావురా, ఇప్పుడు నువ్వు డిల్లానే అన్నాడు. పోలా, నా చొక్కా మీద చాలాలున్నాయి.
పోలా, నా చొక్కా మీద చాళ్ళున్నాయి, నా జేబులో పచ్చగద్ది ఉంది, నాకు దిల్లా లేదు, నీకే దిల్లా అంటూ చంకలు గుద్దుకోవడం మొదలుపెట్టాడు. పండుగాడు కోపంగా చెట్టు కింద కూర్చుని కాలు గడ్డితో తుడుచుకుంటూ, పోరా, నువ్వు అసలు నా తమ్ముడివే కాదు అన్నాడు ముక్కులు ఎగరేస్తూ. నువ్వే పోలా, అమ్మకు చెప్పి నిన్ను ఎవరికైనా ఇచ్చేయమని చెప్తాను ఎదవా అని చిన్నోడు అన్నాడు. మేమిద్దరం ఎంత సర్ది చెప్దామని చూసినా వాళ్ళిద్దరూ అస్సలు మాట వినిపించుకోలేదు. మేము వాళ్ళని తీసుకుని పొలం నుంచి వచ్చేస్తుంటే నానిగాడు, తాతమ్మ చెప్పిన వాలి చుగ్లీవుల కథలో వాలివి నువ్వేలా అన్నాడు. పండుగాడు వాడిని కొట్టడానికి ఒక రాయి తీశాడు. మేమిద్దరం వాళ్ళ ఫ్యాక్షనిజం ఆపి వాళ్ళని ఇంటికి తీసుకెళ్ళడానికి తల ప్రాణం తోక్కొచ్చింది. మేము ఇంటికి వచ్చేసరికి అందరూ అమ్మమ్మ మంచం చుట్టూ మూగి ఉన్నారు. ఏమైంది మావయ్య అంటూ కంగారుగా అడిగాను నేను. ఇందాక బాత్రూంలో కాలు జారి పడిందిరా, చూడు కాలు ఎలా వాచిపోయిందో, ఫ్రాక్చర్ అయిందేమోనని మా భయం, తనకి అస్సలు పట్టనే పట్టదు అన్నాడు మావయ్య చిరాగ్గా. అమ్మమ్మ ఆయాసపడుతోంది. మీనా అందరినీ తోసుకుంటూ వెళ్ళి అమ్మమ్మ పక్కనే కూర్చుంది. కాలును పరీక్షగా అటు ఇటు తిప్పి చూసి నెమ్మదిగా వేలుతో తట్టి చూసింది. తర్వాత ఏదో అనుమానం వచ్చినట్టు లేచెళ్ళి స్టెథస్కోప్ మెళ్ళో వేసుకొచ్చి అమ్మమ్మ గుండెని పరీక్ష చేసింది. కాలికి దెబ్బ తగిలితే గుండెని చూస్తావేమిటే, ఇదేం వైద్యం అని అమ్మమ్మ విసుక్కుంది. నువ్వు ఉండమ్మమ్మ, తనని పరీక్ష చేయని అన్నాను నేను. మీనా ఓ పావుగంట పరీక్ష చేసి నెమ్మదిగా నన్ను పక్కకు తీసుకెళ్ళి, కాలికేమీ ప్రమాదం లేదు, జస్ట్ బెణికిందంతే, కానీ బామ్మ హార్ట్ బీట్ సరిగ్గా లేదండి, ఎందుకైనా మంచిది ఒకసారి ఎకో టెస్ట్ చేయిద్దామా అని ఆందోళనగా అడిగింది. నేను మావయ్యని పక్కకు తీసుకెళ్లి సంగతి అంతా చెప్పాను. మావయ్య మీనా వైపు మెచ్చుకోలుగా చూస్తూ, నీ పెళ్ళాం బాగానే కనిపెట్టిందిరా, నిజమే మీ అమ్మమ్మకి హార్ట్ చాలా వీక్గా ఉంది, ఓ నాలుగు సార్లు రాజమండ్రి తీసుకెళ్లి టెస్ట్ కూడా చేయించాం, కానీ ఆవిడ మందులు సరిగ్గా వాడదు, హాస్పిటల్కి రాదు అన్నాడు. మీనా ఆతృతగా, ఆ రిపోర్ట్లు ఒకసారి చూపిస్తారా అని అడిగింది. మామయ్య గదిలోకి వెళ్ళి పది నిమిషాల్లో ఓ కవర్తో తిరిగి తిరిగి వచ్చాడు. మీనా ఆ రిపోర్ట్లన్నీ పరీక్షగా చూస్తూ, బామ్మ హార్ట్ చాలా వీక్గా ఉందండి, ఏ క్షణాన్నైనా ఆగిపోవచ్చు, అసలు ఆవిడున్న స్థితికి ఏ పని చేయకుండా మంచం మీద కదలకుండా పడుకోవాలి అంది. అప్పుడే కుంటుకుంటూ ఆ గదిలోకి వస్తున్న అమ్మమ్మ మీనా మాటలు విని, నీ మోహం, మీ డాక్టర్లు అలాగే బెదరగొట్టేస్తారు, రెండేళ్ల నుంచి నా గుండెకాయ ఊడిపోతుందని చెప్తూనే ఉన్నారు, ఏది గుండ్రాయిలా ఉన్నాను, అయినా దేవుడు పుట్టించినప్పుడే ఒక్కొక్కళ్ళకి ఇన్నేసి ముద్దలను రాసేసి భూమి మీద పడేస్తాడు, మన ముద్దలన్నీ మనం మింగే వరకు ఏ శక్తి మనల్ని ఏం చేయలేదు అని అందరూ విచారంగా ఉండడం గమనించి, పెరట్లోకి పదండ్రా, ఆవకాయ అన్నం వద్దా అంది. అందరూ ఉత్సాహంగా పొలోమని పెరట్లోకి పరిగెత్తారు.
అందమైన రాత్రి. ఆకాశం నిర్మలంగా ఉంది. మూడు రోజుల క్రితం వెళ్ళిపోయిన పౌర్ణమిని తలుచుకుంటూ వెన్నెల పగలబడి కురుస్తోంది. అమ్మ, నేను, మీనా, అత్తయ్యలు, మామయ్యలు, సీత, ఆమె భర్త అందరం సన్నజాజి పందిరి కింద వృత్తాకారంలో కూర్చునున్నాము. సన్నజాజి పందిరి ఖాళీల్లోంచి గుప్పు గుప్పుమంటూ సువాసనలు వెదజల్లుతున్న వెన్నెల మా మీద పడుతోంది. మధ్యలో ఉన్న పెద్ద పళ్ళెంలో వేడివేడి అన్నం పొగలు కక్కుతోంది. పక్కనే ఉన్న పళ్ళెంలో తిరుపతి కళ్యాణం లడ్డు అంత వెన్నపూస. అమ్మమ్మ ఆవకాయ జాడీ మూత తీస్తూ, ఏం పిల్లలో, పండగ పూట చక్కగా పిండి వంటలు తినకుండా పచ్చడి మెతుకులు తింటామంటారు అంటూ విసుక్కుంది. పిండి వంటలు ఎక్కడైనా దొరుకుతాయి కానీ నీ చేతి ఆవకాయ ముద్దలు మళ్ళీ దొరకవుగా అమ్మమ్మ అన్నాను నేను. అమ్మమ్మ ఆవకాయ జాడి మూత నెమ్మదిగా తెరిచింది. మా ముక్కులకి గుప్పుమని వాసన తగిలింది. ఎప్పుడో పోయినేడాది శ్రీరామనవమికి పెట్టిన ఆవకాయ. కానీ అమ్మమ్మ చేతి మహిమ అలాంటిది, ఇప్పటికీ మూతేయగానే ఘుమఘుమలాడిపోతుంది. అమ్మమ్మ అరచేయి శుభ్రంగా తుడుచుకుని దోసిల నిండా ఆవకాయ తీసి పళ్ళెంలో వేసింది. ముక్కలు లెక్క పెట్టుకుని ఇంకో నాలుగేసింది. సరిగ్గా కూర్చునే సమయానికి పక్కింటి మా అమ్మగారు ప్రహరీ గోడ దగ్గరకు వచ్చింది. ఆవిడ చేతిలో చిన్న స్టీలు గిన్నె మెరుస్తోంది. ఒసేవ్ సీత, మీ బామ్మ ఆవకాయ జాడి మూత తీసినట్టుంది కదూ, ఎప్పుడో పోయిన దీపావళికి ఓ ఉగ్గు గిన్నెడిచ్చింది. అది నలుగురం నాలుగు రాసుకునేసరికి అయిపోయింది. ఎలాగూ జాడి తీసిందిగా, కొంచెం ఆవకాయ పెట్టుకుని రావే అంటూ సీతను పిలిచి ఆ గిన్నె ఇచ్చింది. సీత గిన్నె తీసుకురాగానే అమ్మమ్మ నవ్వుకుంటూ ఆ గిన్నె నిండా ఆవకాయ పెట్టి కొంచెం ఊట తీసి పై పైన చిలకరించి సీత చేతికిచ్చి పంపించింది. ఆవిడ ఆ గిన్నెను తృప్తిగా చూసుకుంటూ, ఆవకాయ పెట్టాలంటే మీ బామ్మే పెట్టాలే, అలాంటి ఆవకాయ నా జన్మలో తినలేదనుకో, ఒక్క నేనేం కర్మ, ఈ అగ్రహారంలో ఎవ్వరూ తినుండరు అంటూ ఆ గిన్నె తీసుకుని ఆనందంగా వెళ్ళిపోయింది. ఇంటర్వెల్లో సినిమా హాల్లోంచి బయటకు వెళ్ళిన ప్రేక్షకుడు మళ్ళీ సినిమా మొదలైన బెల్లు వినిపించగానే హడావిడిగా వచ్చేసినట్టు వేరుశెనగ నూనె ఘుమఘుమ తగలగానే సీత పరిగెత్తుకుంటూ వచ్చి మళ్ళీ తన ప్లేస్లో కూర్చుంది. అమ్మమ్మ పురుషుడి నిండా నూనె వంపుకుని దాన్ని అన్నం చుట్టూ చిలకరించి వేడివేడి అన్నాన్ని కింద నుంచి బులబులాగ్గా కలపడం మొదలుపెట్టింది. మా అందరి నోళ్లలోనూ నాలుక బయటికి జారి పడిపోతుందేమో అన్నంత లాలాజలం ఊరిపోయింది. అమ్మమ్మ కలుపుతూనే ఉంది. నేను అసహనంగా, ఇంక చాలమ్మమ్మ పెట్టు అన్నాను. ఆగరా, నీ ఆత్రం నువ్వును, అన్నీ సరిగ్గా పడాలి, లేకపోతే రుచెక్కడిది అంటూ ఇంకొంచెం ఆవకాయ, ఇంకో రెండు గరిట్ల నూనెసి మళ్ళీ కలిపింది. మొదటి ముద్ద ఎవరి చేతిలో పడుతుందా అని లాటరీ టికెట్ రిజల్ట్స్ కోసం ఎదురు చూసినట్టుగా అందరం ఆతృతగా ఎదురు చూస్తున్నాము. అమ్మమ్మ అరచేయంత అన్నం తీసి దాన్ని గాల్లో ఎగరేసి గుండ్రంగా తయారు చేసి దానిపైన వెన్నపూస అద్దింది. అమ్మమ్మ కుడి చేతి వైపు కూర్చున్న మామయ్య ఆత్రంగా చేయి చాపాడు. అమ్మమ్మ అందర్నీ తప్పిస్తూ మొదటి ముద్ద తీసి మీనా చేతిలో పెట్టింది. అందరూ కుళ్ళుకుంటూ మీనా వైపు చూశారు.
మీనా ఆ ముద్ద నోట్లో పెట్టుకోబోతూ ఉండగా, ఆగవే మనవరాలా ఆగు అంటూ ఇంకో ముద్ద తీసి నా చేతిలో పెట్టింది. ఇప్పుడు మీరిద్దరూ ఒకళ్ళకొకళ్ళు తినిపించుకోవాలి అంది. అందరూ సంతోషించి చప్పట్లు కొట్టారు. నేను మీనా చేతిలో ముద్దని గబుక్కున నా నోటితో అందుకున్నాను. అద్భుతమైన రుచి. అక్కడక్కడ బాగా ఊరిన పుల్ల పుల్లటి మెంతులు నోట్లో పెట్టుకోగానే ముద్ద కరిగిపోతోంది. ఐదు నక్షత్రాల హోటళ్ళకెళ్ళినా ఇంతకన్నా రుచిగల పదార్థం ఈ జన్మలో దొరకదేమో అనిపించింది నాకు. అద్భుతం అమ్మమ్మ, అచ్చం చిన్నప్పుడు తిన్నట్టే ఉంది అంటూ అమ్మమ్మ అరచేతిలో ముద్దు పెట్టుకున్నాను. అమ్మమ్మ బోసినోటితో నవ్వింది. నాదేముందిరా, నూజివీడు కాయలు, సామర్లకోట పప్పు నూనె, అన్నింటికీ మించి ముద్ద పెట్టిన మీ ఆవిడ చేతి రుచి అంది. అందరూ పకపకా నవ్వారు. నా చేతిలో ఉన్న ముద్ద మీనా నోట్లో పెట్టబోతుంటే మీనా సిగ్గుతో తల పక్కకు తిప్పుకుంది. ఆ వెన్నెల్లో సిగ్గుపడుతున్న మీనా మొహం చంద్రుణ్ణి చూసి ముకుళించుకున్న కమలంలా ఉంది. సిటీలో ఒకళ్ళ నడుం చుట్టూ ఒకళ్ళం చేతులేసుకుని ఒళ్ళు ఒళ్ళు ఫెవికాలేసి అతికించినట్టుగా అతుక్కుపోయి ఎవ్వరూ చూస్తున్నారనే స్పృహే లేకుండా దాదాపు రోడ్డు మీదే సగం కాపురం చేసేస్తూ బ్రిగేడ్ రోడ్లో ఎన్నిసార్లు తిరుగుంటామో. అప్పుడప్పుడు పిసరంతైనా సిగ్గుపడని మీనా ఈరోజు నా చేత్తో పెట్టే ముద్ద తినడానికి అంత సిగ్గుపడిపోవడం చూసి భలే చిత్రంగా అనిపించింది. మీనాలో పరిపూర్ణమైన స్త్రీని మొట్టమొదటిసారిగా చూసిన అనుభూతి కలిగింది. తను మాత్రం సిగ్గుతో నోరే తెరవలేదు. అదేం కుదరదు మనవరాలా, నువ్వు తింటేనే మిగతా వాళ్ళకి ముద్దలు, లేకపోతే వీళ్ళందరికీ ఈరోజు పస్తే అని అమ్మమ్మ ఖరాఖండిగా అంది. అందరూ ఆతృతగా మీనా వైపు చూశారు. మీనాకు తప్పలేదు. నెమ్మదిగా మొహాన్ని తీసుకొచ్చి నా చేతికి తాకించింది. ఆ లేత పెదాల మధ్యలో నేను బలవంతంగా ముద్దను తోస్తుంటే అత్తయ్యలు మావయ్యలు గలగలా నవ్వారు. అంతలోనే మా చేతుల్లోనూ మళ్ళీ ముద్దలు ప్రత్యక్షమయ్యాయి. అబ్బా, ఇంకా చాలా అమ్మమ్మ అన్నాను నేను. నువ్వు ఆగరా, మాకు ఈ ముచ్చట్లేవి తీరకుండానే నువ్వు దొరల పెళ్లి చేసేసుకున్నావు. కనీసం ఇలాగైనా మా కళ్ళు పండని. మా కాలంలో అయితే ఐదు రోజులు పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. ఎన్ని ఆటలు అనుకున్నావు? పూల బంతాటలు, బిందెలో వేసిన ఉంగరాల్ని వెతుక్కోవడాలు, ఎన్నెన్నో ముచ్చట్లు. అవన్నీ ఎందుకు అనుకున్నావు అనంది. ఒకళ్ళనొకళ్ళు తెలియని కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆ ఐదు రోజుల్లోనే మంచి స్నేహితులైపోవడానికి, కార్యం నాటికి ఒకళ్ళకొకళ్ళు బాగా పరిచయం అయిపోవడానికి. కానీ ఈ కాలంలో అన్నీ తుత్తు మెమ్మే పెళ్ళిళ్ళు. మీలాంటి వాళ్ళకైతే అవి కూడా లేవు. పెళ్ళైన తర్వాతి రోజు నుంచే ఇద్దరికీ ఉద్యోగాలు. ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోవడానికి, పెళ్ళిని స్నేహంగా మలుచుకోవడానికి ఇంక టైం ఎక్కడిది? అందుకే ఈ కాలం కాపురాలు అలా ఏడుస్తున్నాయి అని అమ్మమ్మ చెప్తుంటే అందరము ఊపిరి పీల్చడం కూడా మర్చిపోయి వింటున్నాము.
మేము మూడు ముద్దలు ఒకళ్ళ నోట్లో ఒకళ్ళు పెట్టుకోగానే మా మధ్య పరిచయం మూడు జన్మలు పెరిగినట్టుగా అనిపించింది. మా ముద్దలు అవ్వగానే అమ్మమ్మ అందరికీ ముద్దలు పంచింది. చేతిలో పెట్టిన ముద్ద పెట్టినట్టే మింగేస్తూ అమ్మమ్మ చెప్తున్న కబుర్లని మధ్యలో నంజుకుంటూ రెండో ముద్ద కోసం అందరూ ఆతృతగా చేయి చాపుతున్నారు. మేమంతా కారాన్ని లొట్టలేసుకుంటూ తింటుంటే అమ్మమ్మ కళ్ళల్లో నీళ్లు. అమృతం అంతకన్నా మధురంగా ఎలా ఉంటుందో ఊహకు కూడా అందని పరిస్థితి మా అందరిది. పళ్ళెం ఐదు నిమిషాల్లో ఖాళీ అయిపోయింది. గిన్నెలో మిగిలిన అన్నమంతా మళ్ళీ పళ్ళెంలోకి వంచి అమ్మమ్మ రెండో వాయి కలిపింది. పావుగంటలో అది ఖాళీ. మా కడుపులో సగం కూడా నిండలేదు. మనసులైతే అస్సలు నిండలేదు. ఆవురావురమంటూ అమ్మమ్మ వైపు, ఖాళీ గిన్నె వైపు మార్చి మార్చి చూస్తున్నాం. అమ్మమ్మ నవ్వుకుంటూ, ఇంకో వాయ అన్నం వార్చాలేన్రా, దిష్టి తగులుతుందని తేలేదు. ఒసేయ్ సుశీల, సీతను తీసుకెళ్ళి ఆ పొయ్యి మీదున్న పెద్ద గిన్నె జాగ్రత్తగా దింపుకురండే అంది. అందరి మొహాలు మళ్ళీ సంతోషంతో వెలిగాయి. పొయ్యి మించి గిన్నె దిగి పెరట్లోకి రాగానే అందరి కడుపుల్లోనూ మళ్ళీ ఆకలి ఉవ్వెత్తున ఎగిసింది. ఈలోపు నాని పండు పరిగెత్తుకుంటూ వచ్చి, తాతమ్మ మాకు కూడా పెట్టు అంటూ బాసం పట్లేసు కూర్చున్నారు. అమ్మమ్మ నవ్వుకుంటూ ఖాళీ అయిన వెన్న పళ్ళెంలో కొంచెం ఆవకాయ, అన్నం మాయి మాయిగా కలిపి ఓ రెండు చెంచాల నూనెసి రెండు ఆవకాయ బద్దలు అందులో వేసి, ఒసేయ్ సీత, ఇంకో పళ్ళెం తెచ్చి ఇద్దరికీ సగం సగం చేయవే, లేకపోతే మళ్ళీ దెబ్బలాడుకుంటారు అంది. ఏడో భాగం ఇంతవరకే. ఎనిమిదవ భాగంతో కంటిన్యూషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.